Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. బాగున్నారు కదూ? ఈరోజు మనం పదకొండవ బంగారు సూత్రాన్ని, లెవెన్త్ గోల్డెన్ ప్రిన్సిపల్ను సక్సెస్ఫుల్ మ్యారేజ్ కొరకు మనం నేర్చుకుంటున్నాం. తెస్సలోనిక మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం మీ జ్ఞాపకం ఉంది కదా? వచనం, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుడి చిత్తం. హల్లెలూయా. ప్రతి విషయంలో కృతజ్ఞతలు చెల్లించండి. పదకొండవ బంగారు సూత్రం ఏంటో తెలుసా? Think positive. సానుకూల దృక్పథంతో ఆలోచించడం. నెగిటివిటీ మీ లోపల నుంచి తీసేయండి. ఎప్పుడైతే ఒకటి నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడతామో అన్నీ నెగిటివ్గానే కనబడతాయి. ప్రతిదీ సానుకూల దృక్పథంతో ఆలోచించండి. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో దేవుణ్ణి ప్రేమించి వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నాయి. దేవుడు మంచి జరిగిస్తాడండి. నెగిటివ్ వద్దు. ఇంకా భార్యాభర్తల మధ్యలో ఈ నెగిటివ్ థింకింగ్ మొత్తము జీవితం అంతటిని నాశనం చేస్తుంది. పాజిటివ్గా ఆలోచించండి. ఎప్పుడైనా నెగిటివిటీ వచ్చిందనుకోండి, ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితంలో చేసిన ఆశీర్వాదాలు జ్ఞాపకం చేసుకుని పాజిటివ్కి వచ్చేయండి. మీ మీ నెగిటివ్ థింకింగ్ భార్య మీద లేదా భర్త మీద లేకుంటే పిల్లల మీద కూడా పడి భవిష్యత్తును నాశనం చేస్తుంది. అన్ని విషయాల్లో దేవునికి సమర్పించి దేవునికి కృతజ్ఞత చెల్లించి పాజిటివ్ థింకింగ్ చేయండి. ఇది పదకొండవ సూత్రం. ఏ భార్యాభర్తల మధ్యలో, ఏ భాగస్వాముల మధ్యలో పాజిటివ్ థింకింగ్, సానుకూలమైన దృక్పథం ఆలోచన ఉంటుందో వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు, ఎప్పుడు సంతోషంగా ఉంటారు. చిన్న నెగిటివ్ వచ్చినప్పుడు వెంటనే భార్యాభర్తలు పంచుకొని నాకు ఇట్లా ఆలోచన వస్తుంది, దాన్ని జయించాలి అని పాజిటివ్ థింకింగ్కి వచ్చేయండి. మీరు అలాగ పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టండి. మిమ్మల్ని నెగిటివ్గా ఇబ్బంది పెడుతున్న విషయాలు కామెంట్ బాక్స్లో రాయండి. God bless you. Positive థింకింగ్లోకి మనం వద్దాం. దేవుడు దీవించును గాక. ఆమేన్.